ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హౌస్లో చపాతీ పంచాయతీ, భరణిని ను నిలబెట్టిన బంధం, పవన్ను రిజెక్ట్ చేసిన శ్రీజ. యాభై మూడవ రోజు ఏం వండుతాము అనే దాంట్లో తనుజ మరియు మాధురికి డిస్కషన్ జరిగింది. నేను ఇన్ని రోజులు ఏం వండ వండాలో చెప్పలేదు, నువ్వే వండేదానివి కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి అని తనుజ. నాకు తెలియ తెలియడం లేదు, నిన్న ఒక చపాతీ ఎక్స్ట్రా అడిగినందుకే నువ్వు అరిచావు, అలానే ప్రతిదానికి నువ్వు అరుస్తున్నావు, అందుకే నేను దీని గురించి డిస్కస్ చేయ చేయకూడదు అనుకున్నాను. ఫుడ్ విషయం గురించి నీతో గొడవ పడితే మా ఇంట్లో వాళ్ళు చూసి బాధపడతారు. చపాతీ గురించి వీళ్ళిద్దరికీ మరియు ఆర్గ్యుమెంట్ జరిగింది. తనుజ మళ్ళీ కళ్యాణ్తో నువ్వు పాయింట్ అవుట్ చేశావు, అసలు కిచెన్ విషయంలో నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అంటూ మళ్ళీ ఆర్గ్యుమెంట్ మొదలుపెట్టింది. ఇమాన్యుయల్ కాసేపు హౌస్మేట్ని ఎంటర్టైన్మెంట్ చేశాడు. పవన్ మరియు రితు చౌదరితో ఒక లవ్ స్టోరీ చేస్తున్నట్లు వీరిద్దరిని కాసేపు డైరెక్టర్ చేశాడు. వీరిద్దరు లవ్ లాంగ్ యాక్ట్ చేసి చేసేశారు.